Hello guys, welcome back to my channel. నేను మీ శ్రవంతి. సో ప్రతి ఒక్కరికి ఈరోజు ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వాలనుకుంటున్నాను. అదేంటంటే, నేను యూట్యూబ్ కోసం ఎలా ఏ ట్రైపాడ్స్ యూస్ చేస్తున్నాను అండ్ ఏం పెట్టి నేను యూస్ చేస్తున్నాను, ఏ ఏ గింబల్స్ కొన్నాను అది అనేది చూపిస్తాను. సో నేను యూట్యూబ్ కోసం ఒక tripod అయితే కొన్నాను. ఇది ఫ్లిప్కార్ట్లో కొన్నా. సో దీని అట్ట ఎక్కడో ఆల్రెడీ యూస్ చేస్తున్నాను అనమాట. దీని అట్ట ఎక్కడో మిస్ అయింది. సో ఇది ఇలా ఉంటుంది. ఇది చూడడానికి అయితే షార్ట్గా ఉంది అనుకోవచ్చు, కానీ ఏం కాదు, ఇది చాలా లాంగ్ లెంత్ వస్తుంది అనమాట. ఫస్ట్ ఇలా ఇది ఒక యాంగిల్లో యూస్ చేయొచ్చు మనం, లేదంటే ఇక్కడ క్లిప్స్ ఉన్నాయి చూసారా, ఈ క్లిప్స్ని యూస్ చేసి ఇది చూసారా ఎంత పొడవు వచ్చిందో, మనం ఇంకా కూడా వదలొచ్చు. సో ఆల్మోస్ట్ ఇంత ఉంది ఇది. సో మొత్తం అన్ని యాంగిల్స్లో కూడా ఇవి అలానే ఉంటాయి ఇది. అండ్ ఇది కూడా మనకి మధ్యలో పైకి లేగుస్తుంది. And mode adjustments, like kitchen videos ఎక్కువ తీసే వాళ్ళకి కట్ట మోడ్ ఇలా మైండ్ చేయడం, ఇలా చేయడానికి అలా ప్రతిదీ. సో మనం కెమెరా అనేది ఇక్కడ ఫిక్స్ చేసేసుకుంటే మనకు హారిజెంటల్గా వెర్టికల్గా కూడా ఇది మూవ్ చేసుకోవచ్చు. ఇదిగో చూసారు కదా ఇలాగా. సో ఇది నేను కిచెన్ వీడియోని మీకు రేపు అప్లోడ్ అవుతుంది కిచెన్ వీడియో. ఆ వీడియోలో ఈ గింబుల్నే, ఈ ట్రైపోడ్నే యూస్ చేశాను నేను. సో ఇది ప్రైస్ 849 పడింది. మధు టెక్ ఛానల్ అక్క దాంట్లో చూసి నేను ఇది ఆర్డర్ పెట్టుకున్నాను. నాకు వర్త్ అనిపించింది 849కి, ఎందుకంటే స్ట్రాంగ్గా ఉంది మెయిన్. సో ఇది యూస్ఫుల్ అనిపించింది, కాస్ట్ కూడా రీజనబుల్ అనిపించింది అండ్ స్ట్రాంగ్ ఉంది. మనం కన్వీనియంట్గా యూస్ చేసుకోవచ్చు. మోడ్స్ బాగున్నాయి, లాంగ్ లెంత్ ఇలా క్లిప్స్ వైజ్ ఇచ్చారు. ఇవి కూడా ఏమీ ఊడిపోయేలా లేవు, క్లిప్స్ చాలా స్ట్రాంగ్ ఉన్నాయి అనమాట. సో చూసారు కదా, ఇవిగో ఇలా ఇలా మొత్తం చాలా లెంత్ ఉంది ఇదిగోండి. సో ఈ లెంత్ అంతా కూడా మనం యూటిలైజేషన్ చేసుకోవచ్చు. అవసరం లేకపోతే మనకు కావాల్సిన ఇక్కడ వరకు కావాలనుకుంటే ఇక్కడ, లేదంటే ఇక్కడ వరకు, లేదు ఇంత కూడా అవసరం లేదనుకుంటే మనకి ఇంకా అవసరం లేకపోతే ఇవి ఇలా పెట్టేసి ఇలా క్లిప్స్ కింద కూడా పెట్టేసుకోవచ్చు. సో ఎవరైనా YouTube channel కొత్తగా స్టార్ట్ చేశారు నా అలాగా అనుకున్న వాళ్ళకి ఈ గింబుల్ అయితే బాగా యూజ్ అవుతుందండి. సారీ, tripod అయితే బాగా యూజ్ అవుతుంది. అండ్ ఇంకోటి కూడా నేను చూపిస్తాను. చెప్పాను కదా, ఆసమ్ గింబుల్ అయితే ఒకటి తీసుకున్నాను. అది ఇప్పుడు తీసుకున్నది కాదు, మా మ్యారేజ్ అయిన కొత్తలో మేము ఊటీ వెళ్ళాము. అప్పుడు మా హస్బెండ్ నార్మల్గా ఆర్డర్ పెట్టుకున్నారు వీడియోస్ అవి చేసుకోవడానికి అని చెప్పి. సో ఈరోజు ఆ గింబుల్తో నేను వీడియో అనేది రికార్డ్ చేస్తున్నాను అనమాట. సో అది కూడా చాలా బాగుంది ఫీచర్స్, అది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please do subscribe my channel. ఇలాంటి వీడియోస్ కోసం నా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి అండ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. Thank you, thank you so much.